నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. నిద్రలేని రాత్రులు, నిత్యం బిక్కుబుక్కుమంటూ జీవనం, ఏం జరుగుతుందో అర్థం కాని భయం. చీకటి పడితే ఆ గ్రామ ప్రజలకు నిద్రకరం. గ్రామస్తులే రోడ్డు పైన కాపలా కాసే సైనికులయ్యారు. అసలు ఆ గ్రామాన్ని టార్గెట్ చేసిన దుర్మార్గులు ఎవరు? క్షుద్ర పూజలతో గ్రామస్తులను వణికిస్తున్న దుండగుల ఆట కట్టించాల్సిందే. ఇంత జరుగుతున్న అధికార యంత్రం ఎందుకు పట్టించుకోవట్లేదో అనే ప్రశ్న వినిపిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మాది చిన్న తురకపాలెం అండి. రాత్రి అంతా మేలుకున్నాం, ఈడ ఇది చేస్తున్నారని, ఏదో తీసేస్తున్నారని. రాత్రి రోజు 15 రోజుల నుంచి అట్టాగే మేలుకొని ఉంటున్నాం. రాత్రి మా పొద్దున్నే 4:30 ఇంటికి అబ్బాయి ఏమో మేలుకొని మేలుకొని నువ్వు లోపల పోమ్మా అన్నాడు. నేను షుగర్ ఆమె, నిద్ర ఉంటే బాగుండదు, నీ తలకాయ నొప్పి వచ్చి పొమ్మన్నాడు. నేను పోయి పనుకున్నాను. పనుకున్న తర్వాత ఈయన కూడా అబ్బాయి కూడా పనుకున్నాడు. 10 మంది ఇక్కడే ఉన్నాము రాత్రి అంతా. ఎటు వాళ్ళు తెల్లారింది అని పోయారు. 4, 5 ఇంటి అయింది కానీ ఇంటి ముందర ఆమె కుండలు కూడా కడుగుతుంది. ఆమె అబ్బాయి పడుకున్నారు. ఆ మంచం మీద చుట్టూ ఏమో ఇది వేశారు, బియ్యం ఏమో వేసి అబ్బాయి ఉరికారంట, ముఖం కానరాలేదు. ఆమె చూసి ఆమె అరే అరే ఎవరో మంచం కాడ ఉన్నాడని వచ్చేటప్పటికి అబ్బాయి ఏమో పోయాడట. అది గుండెల్లో గుండెల్లో అసలు భయం పుడుతుందండి. నిద్ర అని లేదు, ఎవరు చేస్తున్నారో తెలియదు. ఇది ఊరు సంగతి. ఆ? 15 రోజుల నుంచి ఎట్టాగే మెనుకుని ఉంటున్నాం. ఇంకా ఎన్ని రోజులు జరుగుతుందో మాకు తెలియదు. మాకు తెలిసిన కాడ నుంచి మేము మా ఇంటికి మేము కాపాలా అని మేము ఉంటున్నాం. మా ఇంటికి మేమే కాపాలా, ఇంకెవరికి ఒక్కరు మాకు సంబంధం లేదని ఒక ఇంటికి మా ఇంటికి మేము ఇంటి ముందర కూర్చుంటున్నాం. ఒకరితో మనకెందుకని మన జాగ్రత్తలో మేము ఉంటున్నాం. అయినా కూడా వేసిపోయారు. ఒక రోజు అయితే, 2 రోజులు అయితే మా కళ్ళు పీక్కోపోతున్నాయి, నీరసం వస్తుంది మాకు రాత్రి అంతా మేలుకొని మేలుకొని మేలుకొని. ఏం జరుగుతుందో ఏం చేస్తున్నారో ఏం తెలియదు.
appalnadu జిల్లా నర్సరావుపేట మండలం చిన్న తురకపాలెంలో క్షుద్ర పూజల కలకలం సృష్టించింది. గ్రామంలో ప్రతి ఇంటి తలుపులకు, గోడలకు, ఇంటి వద్ద ఉన్న చెట్లకు మేకులు మంత్రించిన నిమ్మకాయలు గుర్తు తెలియని వ్యక్తులు కడుతున్నారని భయాందోళనకు గురవుతున్నారు. రోడ్ల మీద డబ్బులు, అన్నం ఆగంతకులు వేస్తున్నారు. ఊర్లో చేతబడి జరుగుతుంది అనే భయభ్రాంతులకు గ్రామస్తులు గురవుతున్నారు.
पानी मार
कौन छठे था? वो बुढ़ी छठे। बुढ़ी छठे, बुढ़ी छठे। कौन तो पूछने वाला है उनमें जाने सामने।
కట్టే రస్తే
దారి అడ్డం.
रस्ता दबा डाले कट्टे वाला।
జూమ్ కరు మహేష్ మే.
జూమ్.
షేక్ అప్పవరం దావూద్. 15 రోజుల నుంచి ఊరికి నిమ్మకాయ కానీ కుంకుమలు కానీ ఏదేదో చేస్తున్నారు, కోళ్ళు కోస్తున్నారు, మొత్తం చేస్తున్నారు. ఇళ్ళ ముందు ఇళ్ళ నుంచి బయట రావడం ఆడవాళ్ళు మొత్తం నిద్ర లేదు. ఈ ఊరు బీదరు ఊరు, పొలం గిలం వెళ్ళలేదు, బట్టల పని చేసి బతకాలి. అట్లా ఊరికి ఈ 15 రోజుల నుంచి ఈ రకం చేస్తున్నారు. ఊళ్ళో ఎవరు పట్టించుకోవడం లేదు. చిన్నపిల్లలు కూడా భయం పడుతున్నారు, పెద్దోళ్ళు కూడా భయం పడుతున్నారు. అసలు ఇళ్ళలో నిద్ర ఉండటం లేదు, ఆ రకం చేస్తున్నారు.
ఆ? ఎవరు చెప్పినా మా అసలు పట్టించుకోవడం లేదు ఊళ్ళో పెద్దోళ్ళు. ఏది అధికారం మొత్తం మాకు ఏ మాకు ఓట్లు అంటున్నారు ఇద్దరు కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఆ? చెప్పాలా? చెప్పకపోతే ఎట్లా? అసలు పట్టించుకోలేదండి.
पैसे।
ఆ? పంచాయతీ కానీ ఏది కానీ ఇష్టం పడాలా వీళ్ళు వీళ్ళు. ఇట్లా ఇబ్బంది వచ్చినప్పుడు అసలు పట్టించుకోవడం లేదు.
पैसे भी खर्चे ना।
డబ్బులు కూడా పారేస్తున్నారు. పిల్లలు భయం భయం తీసుకోవడం లేదు. ఆ నిమ్మకాయలు వేస్తున్నారు, కాక నెత్తురు కూడా వేస్తున్నారు. పనులు మొత్తం చేద్దాం ఒక పని చేయడం అసలు పట్టించుకోవడం లేదు ఈ ఊరు. ఎన్ని తిప్పలు పడినా మహారాజా, మీరు మాత్రం జాగ్రత్త చూడాలా. సి అని ఎస్సీ కానీ పట్టుకొచ్చి కాస్త కాపలా పెట్టి వాళ్ళు పట్టి లోన జంగాల, జైలు జంగాల అది.
గత 15 రోజుల నుండి నిద్రపోని గ్రామస్తులు, మహిళలు, చిన్నపిల్లలతో సహా రాత్రంతా జాగారం గ్రామస్తులు చేస్తున్నారు. కష్టం చేసుకుని బతికే వాళ్ళం 15 రోజులుగా నిద్రలేక పనికి కూడా వెళ్ళలేకపోతున్నామని ఆవేదన చెందుతున్నారు. గ్రామంలో ఉన్న ప్రతి బజార్కి పక్కవారు కూడా రాకుండా కర్రలతో, ముళ్ళ కంచెలతో గ్రామస్తులే బందోబస్తు ఏర్పాటు చేసుకున్నారు. 15 రోజులుగా ఇంత తతంగం జరుగుతున్నా గ్రామ పెద్దలు, పోలీసులు పట్టించుకోవట్లేదని మొరపెట్టుకుంటున్నారు.
ऑटो हमारा कहने से भी लगा था वो।
15 రోజుల నుంచి నిద్ర లేదు, అన్నం లేదు. పిల్లలు పెద్దలు దడిసి సస్తున్నారు. బడికి పోయటానికి కూడా బస్సు కాడ వచ్చి బస్సు వీట చేస్తున్నారు చేతులు, పిల్లలకి సాగుకొట్టాలా అని. ఇంటికి ముసలాళ్ళ పెద్దాళ్ళు ఎవరు కూడా అసలు ఏడ్చి సస్తున్నాము. నాకు నిన్న నుంచి అసలు మైకం వస్తుంది. ఆ చీలాలు తీసేటప్పుడు నుంచి. ఎవరు కాపాడతారు? గవర్నమెంట్ కాపాడాలా.
ఏం జరిగిందమ్మా?
మేకులు కొట్టారు ఇంటికి. అది తీసి వేస్తున్నారు ఇళ్ళల్లో. ఎప్పటి మనిషి ఎంత చెప్పు నీకు, నిన్న ఇక్కడ వేశారు, మొన్న అక్కడ వేశారు, మొన్న అక్కడ వేశారు. ఎవరు చెప్తే వారి మీద పడుద్ది అని భయం పడి మాకు లేని వాళ్ళు యా బీదాళ్ళు మేము, మాకు పింఛన్ కూడా లేదు, పింఛన్ కూడా లేకుండా చేశారు మాకు. అంతే చేస్తున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళకి తెచ్చి పెడుతున్నారు. అది.